Hi guys, well ప్రస్తుతం మనం ఇప్పుడు ఆరాధన థియేటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మన తార్నాక దగ్గర ఆరాధన థియేటర్ ఏదైతే ఉందో అక్కడ మనం మీరు పబ్లిక్ని చూడవచ్చు. చాలామంది ఇంకా టికెట్స్ కోసం వేచి ఉన్నే ఉన్నారు. ఇంకా స్టిల్ వాళ్ళకి టికెట్స్ దొరకలేదు. అండ్ యాజ్ వెల్ చాలా మందికి ఏంటంటే ఇంకా ఫస్ట్ షో కూడా కంప్లీట్ కాలేదు కాబట్టి చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. సో ఇక్కడ మీరు క్రౌడ్ ఒకవేళ చూస్తే కనుక మీకు ఈజీగా అర్థమవుతుంది how people are interested to watch for the Baahubali two the conclusion part. అయితే ఇక్కడ చాలామంది పీపుల్ అంటే చిన్నపిల్లలు, వృద్ధులు అవే కాకుండా చాలామంది పబ్లిక్ పబ్లిక్ ఉన్నారు బయట. సో టికెట్స్ కోసం ఇంకా వెయిట్ చేసి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ యాజ్ వెల్ టికెట్స్ దొరకక వెయిటింగ్ చేసిన వాళ్ళు కూడా చాలా మందిని మీరు ఇక్కడ గమనించగలరు. సార్, ఇక్కడ ఈరోజు బాహుబలి రిలీజ్ అయింది, మరి మార్నింగ్ ఫస్ట్ షో కూడా అయిపోయింది. సో క్రౌడ్ ఎలా ఉంది, మీరు ఎలా దాన్ని, చాలా మంది క్రౌడ్స్ ఇక్కడ కనిపిస్తున్నారు.
మార్నింగ్ షో స్టార్ట్ అయ్యింది, క్రౌడ్ అయితే చాలా ఉంది, కంట్రోల్ చేస్తున్నాము. మా సిబ్బంది కూడా ఒక ఇరవై మంది దాకా ఉన్నారు, కంట్రోల్ చేస్తున్నాము. కాకుండా ఏంటంటే పబ్లిక్ ఫస్ట్ డేగా ఫస్ట్ డేనే చూడాలని ఇంట్రెస్టెడ్ ఎక్కువ ఉన్నది కాబట్టి పబ్లిక్ రష్ ఎక్కువ ఉంది, అది కంట్రోల్ చూస్తున్నారు. ఇక మరి ఏంటంటే మేము కూడా ఎట్లా అంటే కంట్రోల్ చేయవలసి వస్తుంది, సంజాయించవలసి వస్తుంది. లాఠీ చార్జ్ చేయడానికి వీలు లేదు, ఏదో సంజాయించి వాళ్ళకు టికెట్లు ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాము, పంపించే ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో కొద్దిగా కంట్రోల్ అవుతుంది.
మరికొన్ని వీడియోస్ కోసం వైఎంఆర్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.